హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నా పేరు బండారు రమేష్. ఈరోజు మీకొక అద్భుతమైన శివలింగం గురించి వివరిస్తాను, వినండి. స్వయంగా శ్రీరాముడు ఈ శివలింగాన్ని అభిషేకించి పూజించాడని, పశ్చిమ చాళుక్య రాజులలో ఆరవ విక్రమాదిత్యుడు ఈ ఆలయాన్ని నిర్మించాడని, ఇది పదకొండవ శతాబ్దానికి చెందిన పురాతన శివలింగమని ఇక్కడ స్థల పురాణం. ఈ శివలింగం బ్రహ్మసూత్రం కలిగిన మరకత శివలింగం. ఈ ఆలయానికి కాలభైరవుడు క్షేత్రపాలకుడుగా ఉన్నాడు. ఈ ఆలయంలో ఉన్న శివలింగాన్ని ఐదు సోమవారాలు కానీ, ఐదు పౌర్ణములు కానీ, ఐదు మాస శివరాత్రులు కానీ పంచామృతాలతో అభిషేకించి ఆ అభిషేకించిన పంచామృతాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే ఒక్కసారి శివలింగాన్ని దర్శించుకుంటే ఎంత పుణ్యమో అంతకు వంద రెట్లు పుణ్యం వస్తుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. అంతేకాకుండా ఇక్కడ ఈ ఆలయంలో ఉన్న కాలభైరవుణ్ణి ఆదివారం నాడు ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని ఇక్కడ పండితులు చెబుతున్నారు. విన్నారు కదండి, మరింకెందుకు ఆలస్యం? ఈ పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ఆ బ్రహ్మసూత్రం కలిగినటువంటి మరకత శివలింగాన్ని దర్శించుకోండి. ఈ ఆలయానికి hyderabad పటాన్ చెరువు నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న శంకరపల్లికి అతి దగ్గరలో ఉన్న చందిప్ప అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయానికి చేరుకోవటానికి hyderabad పటాన్ చెరువు నుండి శంకరపల్లికి బస్సు సర్వీసులు ఉన్నాయి. అలాగే శంకరపల్లి నుండి చందిప్ప గ్రామం ఈ ఆలయానికి చేరుకోవటానికి ఆటోలు సర్వీసుగా ఉన్నాయి. విన్నారు కదండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, నమస్తే.